ఉన్నాం. ఇప్పటికే మీ దుశ్చర్యలు ఎక్కువైనాయి. గతంలో కూడా ఆ కృష్ణా జిల్లాలో జెడ్పీ చైర్మన్గా ఉన్నటువంటి ఉప్పాల హారిక రాముగౌడ్ వాళ్ళు, అరే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళు ప్రచారానికి పోతే దాడులు చేస్తారా? ఇది రాజ్యాంగమేనా లేకపోతే మీకు సపరేట్ రాజ్యాంగం ఏమైనా ఉందా? అంటే గౌడ బిడ్డలంటే గౌరవం లేదు, గౌడ సమస్యలంటే మీకు అది ఇది లేదు. అసలు మాకు సంబంధించి మీరు ఏం చేసిరో ఒకసారి ప్రశ్నిస్తా ఉన్నా. అన్ని పార్టీలు ఉన్న గౌడ బిడ్డలు కూడా నేను చెప్తా ఉన్నా, ఇలా ఒక మంత్రి స్థాయి వ్యక్తి మీద దాడి జరిగితే నోరు మూసుకొని కూర్చుంటే రేపు నీ ఇంటి దాకా వస్తుంది, ఆ రోజు నీ తరపున నిలబడే వాళ్ళు ఎవరు అని అడుగుతా ఉన్నా. గతంలో కూడా ఎన్నో దాడులు జరిగినాయి, మా మహిళలపై దాడి జరిగినాయి, మా ఆస్తులపై దాడులు జరుగుతున్నాయి. ఎవరు ప్రశ్నించాలి? ఎవరైనా మాట్లాడితే ఇలా కులబంధు జోగి రమేష్ గౌడ్ గారు ఈ రెండు రాష్ట్రాల్లో ఎవరికి సమస్య వచ్చినా నిలబడ్డాడు. ఈ రెండు రాష్ట్రాల గౌడ బిడ్డలందరూ ఆయన అంటే నిలబడ్డారు, ఆయన కోసం దేనికైనా సిద్ధమని చెప్తున్నారు. ఇవాళ అంత దూరం నుంచి మేము ఎందుకు వచ్చినాం? ఈ రాష్ట్రంలో ప్రజాస్వామిక వాతావరణం లేదు, రాజ్యాంగబద్ధమైన పరిపాలన లేదు, బడుగు బలహీన వర్గాలు గొంతెత్తే పరిస్థితి లేదు, ఒక గౌడ బిడ్డగా ఇక్కడ నిలబడే పరిస్థితి లేదు. మరి ఎవరి కోసం ఈ పరిపాలన? మరి మీ ఓట్లే లేదా? మా జనం ఓట్లు లేవా మీ ప్రభుత్వంలో? చెప్పండి, డైరెక్ట్ బహిరంగంగా వచ్చి చెప్పండి. గతంలో కూడా ఈ రాష్ట్రంలో అసలు గౌడ్లే లేరు అని చెప్పి మా గౌడ కార్పొరేషన్ తీసేసినటువంటి దుర్మార్గమైన పని ఈ చంద్రబాబు నాయుడు గారు చేసిర్రు. మరి దానికి ఇంతవరకు మాకు క్షమాపణ చెప్పలే. మరి బహిరంగంగా బయటకు వచ్చి గౌడ్ల ఓట్లు మాకు అవసరం లేదని చెప్పలే. మా కులాల మధ్య చిచ్చు పెడతారు, మా కులం మధ్య చిచ్చు పెట్టి మమ్మల్ని విడదీసి ఏం బ్రిటిష్ పాలన నడుస్తుందా ఈ రాష్ట్రంలో? విభజించి పాలిస్తారా? గౌడులు, శెట్టిబల్జ, శ్రీశైన, యాత, ఈడిగల మధ్య గొడవలు పెట్టి ఇవాళ మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఈ ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీ దుశ్చర్యలు మానుకోండి. మేము కూడా రాజకీయాలు ఎదగాలి, మాకు కూడా అవకాశాలు రావాలి, మేము కూడా నిలబడతా ఉన్నామని చెప్పి పోరాటం చేసుకుంటూ మా బిడ్డలందరం కూడా ఉన్నాం. కానీ ఎదుగుతున్నటువంటి నాయకుడి ఇంటిపై దాడి చేస్తే రేపు మా పరిస్థితి ఏంటి అంటే, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు స్థానం లేదు, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు పరిపాలనలో వాటా లేదు. కానీ దాడులు మాత్రం మొత్తం మేమే ఎదుర్కొంటున్నాం. మీరు వైన్ షాప్లో ఇరవై శాతం వాటా ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిర్రు. ఏమండి, ఏమిచ్చిర్రు మీరు? దాన్ని మొత్తం కూడా కుట్ర చేసి మాకు కనీసం వన్ పర్సెంట్ వైన్ షాపులు కూడా దక్కకోకుండా చేసిర్రు.